Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం పులివెందుల పుర వీధుల్లో స్వాతంత్ర దినోత్సవం ఈ నెల 15వ తేదీ జరుగుతుంది కనుక భారీ పొడవు ఉన్న త్రివర్ణ పతాక జెండాను వాళ్ళు ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. మొత్తం పులివెందులలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఆ జెండాను మోసుకుంటూ పుర వీధుల్లో తిరిగారు పులివెందుల్లో. అయితే ఈ కార్యక్రమాన్ని పులివెందుల్లో కొనసాగించడం, ఆ జెండాను ఊరంతా చూస్తూ ఉండడం, అబ్బో ఎంత పొడవు త్రివర్ణ పతాక జెండా అంటూ చర్చించుకోవడం గమనార్హం. ఈ వీడియో చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా 10 నుంచి 20 మందికి మీరే చేర్పించినట్లు ఉంటుంది. ఎప్పటికప్పుడు ఉత్సాహమైన వార్తలతో ఎప్పటికప్పుడు నిమిష నిమిషం ఒక కార్యక్రమం జరిగితే ఒక అర్ధ గంటలోగా మీ ప్రజల దృష్టికి, పులివెందుల దృష్టికి, ఆంధ్ర ప్రజానికం దృష్టికి వెళ్లేందుకు నా Rama Rajyam ఛానల్ మీకు అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటుంది అంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియోలో చూడండి ఎంత పొడవు జెండానో.